తక్కువ టైంలో హెల్తీగా టేస్టీగా పదే పది నిమిషాల్లో రాగి సూప్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బౌల్లోనికి రెండు కప్పులు రాగి పిండి వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని పిండి ముద్దలు లేకుండా కలుపుకోవాలి. పిండిని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది వేడైన తర్వాత కొద్దిగా అల్లం, పావు కప్పు క్యారెట్, పావు కప్పు క్యాప్సికము, అలాగే క్యాబేజీ, స్వీట్ కార్ను, కాలీఫ్లవర్ ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ నెయ్యి ప్లేస్లో బటర్నైనా నూనె వాడుకోవచ్చు. అలాగే వెజిటేబుల్స్ అనేవి ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. బీన్స్, బఠానీ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఇవన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. అదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెడితే కనుక ఇవన్నీ మాడిపోయి సరిగా ఉడకవు. శీతాకాలంలో కానీ వర్షాకాలంలో కానీ వేడివేడిగా పదే పది నిమిషాల్లో రాగి సూప్ని తయారు చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇవి సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ వాటర్ని వేడి చేసుకోవాలి. ఎప్పుడు రాగి జావ కాకుండా ఇలా రాగి సూప్ ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. వాటర్ అనేది బాగా వేడైన తర్వాత మనం కలిపెట్టుకున్న రాగి పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. లేకపోతే కనుక ఉండల్లా కట్టిపోయి గట్టిగా వస్తుంది. తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో పచ్చి వాసన పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఇలా కొద్దిగా చిక్కబడుతుంది కదా, ఇలా అయితే సరిపోతుంది. మరీ దగ్గరకు వస్తే కనుక చల్లగేటప్పటికి ఇంకా గట్టి పడిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటామే. మీకు కనుక సాల్ట్ అనేది సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా పలచుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటామే. మీరు కావాలంటే ఇలానే తాగవచ్చు, లేదంటే కనుక కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకొని అప్పుడు తాగొచ్చు. టేస్టీగా ఈజీగా తక్కువ టైంలో రాగి సూప్ని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పదే పది నిమిషాల్లో హెల్తీగా రాగి సూప్ని తయారు చేసుకోవచ్చు.